హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను dosakaya chutney చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. 10 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను మిక్సీ జార్లోకి వేసేసుకున్నానండి. వేసుకుని తర్వాత నేను అదే కడాయిలో 5 వంకాయలను తీసుకుని కట్ చేసేసుకున్నానండి. అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నా. అవి ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం చింతపండు కూడా వేసుకున్నానండి. వేసుకుని దానిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నానండి. నేను ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను దోసకాయని కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ మిక్సీ జార్లోకి నేను కొంచెం దోసకాయలో కొంచెం ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకున్నానండి. 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, సాల్ట్, నేను ఫ్రై చేసిన వంకాయ, చింతపండు, కొత్తిమీర మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసేసుకున్నానండి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాను. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుంటున్నానండి. వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకున్నానండి. 2 ఎండుమిర్చిని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకున్నానండి. 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకున్నాను. అవి కూడా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కొంచెం పసుపు, ఇంగువ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తానండి. తర్వాత నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా పోపులోకి వేసేసుకున్నానండి. వేసుకుని దానిలోనే నేను దోసకాయ ముక్కలు కొంచెం ఉంచుకున్నాను, అవి కూడా వేసేసానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుని డిష్ అవుట్ చేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ అయిన dosakaya chutney రెడీ. మనకి ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.